హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు నేను నిమ్మకాయలతోని నిమ్మకాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఇవి చలికాలంలో ఎక్కువ దొరుకుతాయి, కానీ ఎండాకాలంలో మనకు ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయలలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి కొంచెం చల్లగా ఉంటుందని ఎండాకాలం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడు వీటితోని నిల్వ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతోని సంవత్సరం అంతా ఉండే విధంగా నిమ్మకాయ పచ్చడి చేసేస్తున్నాను. వచ్చేయండి మరి హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా అయితే నేను కేజీ నిమ్మకాయలు తీసుకుంటున్నాను. నిమ్మకాయలు తీసుకునేటప్పుడు ఇట్లా ఎల్లో కలరు మంచిగా పండిన నిమ్మకాయలు తీసుకుంటేనే పచ్చడికి బాగుంటుంది. మామూలుగా గ్రీన్ కలర్ ఉన్న నిమ్మకాయలు పచ్చడికి బాగుండవు. ఇలా మొత్తం ఎల్లో కలర్ అంటే పూర్తిగా పండిన నిమ్మకాయలు తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు. నాకు 23 నిమ్మకాయలకి కేజీ అయినవి. అంటే సైజుని బట్టి, ఒక్కొక్క సైజుని బట్టి వెయిట్ వస్తుంది కాబట్టి నాకైతే 23 నిమ్మకాయలకి కేజీ అయినాయి. కేజీ నిమ్మకాయలు తీసుకొని ఇలా మంచిగా నీట్గా కడిగేసి ఒక క్లాత్ బట్టి అంతా కూడా మంచిగా నీట్గా తుడిచేయాలి. నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎక్కడ నీళ్ళ తడి ఉన్నా కూడా లోపల ఫంగస్ తయారయ్యి పచ్చడి అంతా కూడా చెడిపోతుంది. అందుకోసమని మంచిగా నీట్గా తుడిచేసి కొంచెం సేపు మళ్ళీ అంటే ఒక అరగంట సేపు అయినా ఇంకెక్కడైనా మనం తుడిచేటప్పుడు తడి మిస్ అయినా కూడా అది కూడా ఆరిపోతుంది కాబట్టి ఒక అరగంట సేపు ఇలా పక్కకి ఆరనివ్వాలి. మంచిగా ఆరిన తర్వాత వీటిని ఇట్లా నిమ్మకాయలు ఏంటంటే తొడిమే తెంపుతాం కదా, అక్కడి నుండి స్టార్ట్ చేయాలి. నిమ్మకాయ మధ్యలో అలా రావాలన్నట్టు ఇట్లానే కట్ చేసుకోవాలి. నిమ్మకాయ ఏంటంటే గట్టిగా ఉంటుంది, అంటే సంవత్సరం అంతా కూడా మెత్తబడకుండా గట్టిగా ఉంటాయి నిమ్మకాయలు. అలా కాకుండా అడ్డంగా కోస్తే ఏమవుతుందంటే నిమ్మకాయలు అంత మెత్తగా అయిపోతాయి. అందుకోసమని అన్ని నిమ్మకాయలు కూడా ఇలా నీట్గా కట్ చేసేసి రెడీ ఉంచుకుంటున్నాను నేనైతే. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే మనకు చేసిన విధానాన్ని అంటే కట్ చేసిన విధానాన్ని లేదంటే దాంట్లో కలిపిన ఇంగ్రీడియంట్స్ విధానాన్ని బట్టి కూడా పచ్చళ్ళు కలర్ చేంజ్ అవుతాయి, లేదంటే బూజు పట్టేస్తే ఇట్లా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని పద్ధతులు అయితే పాటించాల్సిందే. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు నేర్పించినవే. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని తర్వాత దీంట్లోకి నిమ్మకాయ రసం పిండితే బాగుంటుందని నేనైతే 5 నిమ్మకాయలు తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న కేజీ నిమ్మకాయల్లోనే 5 నిమ్మకాయలు తీసుకొని వీటిని అడ్డంగా కట్ చేసి నిమ్మకాయ రసాన్ని పిండేసుకుంటున్నాను. ఇట్లా కొంచెం నిమ్మకాయ రసం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కాయలు తీసుకొనైనా నిమ్మకాయ రసాన్ని పిండుకోవచ్చు. కాకపోతే కొంచెం వెయిట్లో తేడా వస్తుంది కాబట్టి ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవాలన్నట్టు. ఇలా తీసుకున్న నిమ్మకాయలన్నీ కూడా నిమ్మకాయ రసం అంతా పిండేసి రెడీ ఉంచుకోవాలి. దీంట్లోకి ఉప్పు కేజీ నిమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి 250 గ్రామ్స్ ఉప్పు తీసుకుంటున్నాను. కేజీకి 250 చొప్పున 250 గ్రామ్స్ చొప్పున ఉప్పు తీసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఇదంతా కూడా దీంట్లో కలిపేసి దీంట్లోకి ఇప్పుడు అర టీ స్పూను పసుపు కూడా వేసేసి బాగా కలిపేయాలంతా కూడా. ఉప్పు అదేవిధంగా వేసిన పసుపు అంతా కూడా ముక్కలన్నింటికి ఇలా కలిసేటట్టు కలిపిన తర్వాత ఇలా గ్లాస్ జార్లోకి వేసేస్తున్నాను. నిల్వ పచ్చడి ఎక్కువ శాతం ఇట్లా గ్లాస్ జార్లో ఉంచుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను నేనైతే. తర్వాత ఇదంతా కూడా దీంట్లో వేసేసి ఇంట్లో కొంచెం చల్లగా ఉన్న ప్లేస్లో దీన్ని పెట్టేస్తే సరిపోతుంది. ఇలా పచ్చడి అంతా కూడా చేసేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పోపు చేసుకొని తింటే సరిపోతుంది నిమ్మకాయ పచ్చడి. 2 డేస్ తర్వాత ఇలా మొత్తం కూడా ఉప్పు అంతా కరిగి ఇలా అవుతుంది పచ్చడి. ఇప్పుడు దీన్ని పోపు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అప్పుడు కొంచెం కొంచెం పోపు చేసుకుంటే ఏంటంటే పచ్చడి ఫ్రెష్గా అనిపిస్తుంది. ఆయిల్ కానీ లేదంటే దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి పచ్చడి మంచిగా అనిపిస్తుంది. దీన్ని పోపు చేయడానికి ఫ్రై ప్యాన్ తీసుకొని 125 ml పల్లి నూనె తీసుకుంటున్నాను. మామూలుగా పచ్చళ్ళకు పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె బాగుంటుంది కాబట్టి పల్లి నూనె తీసుకున్నాను నేనైతే. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూను ఆవాలు వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. అదేవిధంగా ఒక 3-4 ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం నూనె చల్లగా అయిన తర్వాత వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచేసి వేస్తున్నాను. నూనె వేడున్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఇదంతా కూడా తొందరగా మాడిపోతుంది అనేసి కొంచెం నూనె చల్లగా అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసేసి తర్వాత దీంట్లోకి పసుపు పావు టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ముందు పసుపు వేసుకున్నాం కాబట్టి కాయలు కోసినప్పుడే అందుకోసమనే కొంచెం తక్కువనే పసుపు వేస్తున్నా. అలాగే మెంతులు జీలకర్ర రెండు కలిపి వేయించుకొని పొడి చేసి ఉంచాను కాబట్టి దాన్ని కూడా వేసేస్తున్నాను ఒక అర టీ స్పూను. తర్వాత కారపొడి 100 గ్రాములు తీసుకుంటున్నాను నేను. కారపొడి 100 గ్రాములు తీసుకున్న తర్వాత దీన్ని నూనె చల్లారిన తర్వాత కారపొడి వేసుకోవాలి, లేదంటే కారపొడి మాత్రం నల్లగా అయిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇది వేసుకొని బాగా కలిపేసిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కూడా డైరెక్ట్గా వేస్తున్నాను దంచకుండానే. ఇలా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేను తీసుకున్న నిమ్మకాయలన్నీ కూడా వేసేసి మంచిగా కలిపేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ పచ్చడి అయితే అయిపోయినట్టే.
నిమ్మకాయ పచ్చడి ముద్దపప్పు చారు చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక వక్క పక్కన ఉండాల్సిందేనండి. అంతేనండి, నిమ్మకాయ పచ్చడి రెడీ. నిమ్మకాయ పచ్చడికి ముఖ్యంగా అయితే కేజీ నిమ్మకాయలకి పావు కేజీ ఉప్పు, అలాగే 100 గ్రామ్స్ కారపొడి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఇవ్వండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.